రామారెడ్డి మండల కేంద్రానికి చెందిన వృద్ధ దంపతులు సుప్పని చిన్న రాజయ్య, ఆయన భార్య తమ ఇంటి స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపిస్తూ జిల్లా అధికారులను ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. రామారెడ్డిలోని 6వ వార్డులో ఉన్న సుప్పని చిన్నరాజయ్యకు చెందిన ఇంటి నంబర్ 539 స్థలం ఉంది. అయితే ఈ స్థలాన్ని ఇంజరపు విఠల్ అనే వ్యక్తి అక్రమంగా కబ్జా చేసి అందులో బోర్ వేశారని వృద్ధ దంపతులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో పలుమార్లు హెచ్చరించినా వినలేదని, దాంతో స్థానిక గ్రామ పంచాయతీకి వెళ్లి ఫిర్యాదు చేశామని తెలిపారు.
ఇది ఓపెన్ తీసుకో.
ఆ జాగా మొత్తం తీసేసి అక్కడ పునాదికి ఇక్కడ జరిపేసి ఇక్కడ ఇది కట్టిండ్రు.
అటు అది వేరే లేదు, అది రూల్ అయితే చూపిస్తాను.
మళ్ళీ ఇక్కడ రింగులు వేసిండ్రు, అక్కడ బోర్ వేసిండ్రు. చూడండి మీరు, ఇదిగో. 1 మీటర్ ఇక్కడ జరిపింది జాగా, మళ్ళీ ఇది అరిసంది లేదు, ఏం లేదు. అది ఉండగా అందుకని మళ్ళీ ఇంకొక మీటర్ ఇక్కడ వచ్చింది.
సుప్పన్ రాజయ్య భార్యని మాట్లాడుతున్నా. మాది ఇక్కడ జాగున్నది. అయితే 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలు వచ్చుకుంటూ పోతుంటిమి. ఫస్ట్ వచ్చినప్పుడు మంచిగా ఉండే జాగా. ఇప్పుడు వచ్చేవరకల్లా విట్టెలు సండస్ కట్టిండు, బాత్రూమ్ కట్టిండు. కట్టేటప్పుడు మేము అన్నాము వద్దు వద్దు అని చెప్పినాం. చెప్పినా కానీ ఆయన వినలేడు. దాని తర్వాత మళ్ళీ ఏమైంది, ఇంజపురం సరప వచ్చింది. ఫోన్ చేసిన, ఇట్లా గిట్లా కట్టకు సరప వెయ్యకు ఏమేయకు, ఒక వారం రోజులు 10 రోజులు ఆగు మేము వస్తున్నాము అని చెప్పం కూడా మా మాట వినక ఆమె వేసింది. ఇప్పుడేమో ఇక ఏమన్నా చెప్తే ఇక లొల్లి లొల్లి చాలా ఉన్నాయి. ఇక చెప్తే వింటలేరు. రామపంచలో కూడా పోయినాము, అక్కడ కూడా అడిగినాము, ఆయన కూడా రాసిచ్చిండు. ఆయన కూడా అన్నాడు మీరు మీరు మాట్లాడుకొని రమ్మా, నాతో ఏం కాదని చెప్పిండు. ఇక నాది కూడా ఆరోగ్యం మంచిగా లేదు, అందుకే మా చిన్న జర పర్సన్ పర్సన్ అందుకే రాలేము ఇన్నొద్దులు. ఇక రెండు లేట్ అయిన దానికి వీళ్ళు ఇట్లా చేసిండ్రు. ఇక వాళ్ళంతా వాళ్ళు బాత్రూమ్ కట్టుకుర్రు, ఈమె బోరింగ్ చేసింది, మోటార్ పెట్టుకున్నది. ఇప్పుడు అడగడకలే లొల్లి చాలా అవుతున్నాయి. ఇట్లా ఉన్నది. ఇక తిరిగి తిరిగి మేము పరిచయం అయిపోతున్నాం. ఇట్లా వస్తుంది, ఇట్లా అవుతుంది అంత మొత్తం.
చేతగాని ముసలోడు.
మాకేమో అన్న ఆరోగ్యం మంచిగా లేదు. అయినా కానీ వచ్చిన 3 మాటలు టికెట్లు తీసిన, 3 మాటలు క్యాన్సిల్ చేసిన, నాలుగో బారి అచ్చుడు మేము. వీళ్ళు చెప్తే వీళ్ళకి అర్థమైతే లేదు. మా జాగా తీసుకొని మాకే ఇట్లా చేస్తే ఎట్లా మళ్ళీ రావాలా పోవాలంటే మాకు కూడా ఎంత కష్టం.
రావాలి పోవాలి, ఇప్పుడు మేము ఇక్కడ ఉంటలేము, కామారెడ్డిలో ఉంటున్నాం.
నా ఆరోగ్యం మంచిగా లేదు. కామెట్ల కిరాయి తీసుకుని ఉండు తినుడు మాకు మగ్గ పర్సన్ పర్సన్ ఉన్నది. ఏం చేయాలో అర్థమైతలేదు. చెప్తేనే వీళ్ళకు ఇది చేస్తుండ్రు.
మేము సుప్పని రాజయ్య, ఇది మాది పాత జాగా ఉండే ఇక్కడ. అయితే వీళ్ళు కబ్జా చేసుకుంటారు, అక్కడ బాత్రూము వాష్రూమ్ అవన్నీ కట్టుకుంటుండ్రు.
ఏం చెప్పారు? ఏం చెప్పారు?
ఇంతకుముందు మేము వచ్చిపోతుంటే 2-3 సార్లకు ఒకసారి. అయితే మొన్న ఆగిపోయింది కొద్దిగా మా భార్య ప్రాణం మంచిగా లేక. అయితే వీళ్ళు బాత్రూమ్లు అన్ని జాగా జరుపులు అవన్నీ కట్టుకుంటున్నారు అన్నట్టు.
ఏం చెప్పారు సార్?
ఏం చెప్పారు, ఇటుకెళ్ళి మళ్ళీ అలా అన్న కొడతా.
అలా అన్న
ఇప్పుడు మళ్ళీ తవ్విండ్రు, కట్టడానికి ప్లాన్ చెప్తున్నారు వాళ్ళు.
బోర్ వేసారు.
మళ్ళీ అన్న బోర్
నువ్వు మాట్లాడుతావు.
ఆయన బోర్ వేసిండు, మళ్ళా రింగులు వేసిండు మా బాత్రూమ్ కట్టేందుకు, టాయిలెట్ కట్టేందుకు. ఇట్లా సంగతి ఉన్నది. మేము అక్కడ సర్పంచ్ దగ్గరకు, సెక్రటరీ దగ్గర పోయి చెప్పినాము.
సరే.
చెప్పినా కానీ ఆయన యాక్షన్ తీసుకుంటలేడు. ఏమి కంప్లైంట్ కూడా చేసినాము. పైన మీరు నేను కూల కొట్టిపిస్తా, కూల కొట్టిపిస్తా అని చెప్పిండు. మళ్ళీ ఏం ఇప్పుడు పోతే మళ్ళీ ఏమంటలేడు. మీరే చూసుకుంటే మీ పెద్ద మనుషులకు చెప్పుకుని ఇట్లా మాట్లాడుతుండు.
దీని మీద అధికారులు చర్య తీసుకుని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎగ్జామ్ తీసుకోవాలి.
యాక్షన్ తీసుకోవాలి మీరు ఎట్లయినా చేసి.